ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా యోహాను సువార్త 4వ అధ్యాయము 42వ వచనము. మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచూ ఉన్నామనిరి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఆయన పరిపూర్ణ దేవుడై ఉండి సర్వలోక మానవకోటి పాప పరిహారార్థము ఈ లోకములో మానవుడిగా అవతరించెను. ఆయన యందు దైవత్వము మానవత్వము ఏకీభవించి ఉన్నవి. అయితే ఈ సమయంలో మన ఆరాధనకి యోగ్యుడైన ఆయన దైవత్వమును గూర్చి కొంత ధ్యానము చేద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 17వ వచనములో ఆయన సర్వకాలములో ఉన్నవాడు, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడని తెలియజేస్తూ ఉన్నది. అనగా ఆయన యుగాయుగములకు సజీవుడై ఉన్నాడు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నేను అల్ఫయు ఒమేగాయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నానని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక ఆయన సర్వశక్తి సంపన్నుడు. సమస్తమును తనకు లోపరుచుకొన జాలని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా ఆయన మార్చును. ఇది ప్రభువు యొక్క అతీతమైనటువంటి శక్తి. ఆయన మాటలలో శక్తి కలిగిన వాడు. ఆయన మాట చేత 10 మంది కుష్ఠరోగులను స్వస్థతపరిచినటువంటి గొప్ప దేవుడు. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. ఆ యేసు, నేను వచ్చి వానిని స్వస్థతపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థతపరచబడునని అంటూ ఉన్నాడు. అంతేకాక ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దైవత్వములోని శక్తి ఏది అంటే ఆయన స్పర్శలో శక్తి కలిగిన వాడు. కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని. అందుకు ప్రభువు చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగానే తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయింది. అలాగనే మనం గమనించినప్పుడు ఆయన ఉమ్మిలో కూడా శక్తి కలిగినటువంటి గొప్ప దేవుడు.
ఆయన మార్గంలో పోవుచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయమును కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుమని చెప్పెను. సిలోయమును మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, దైవ అవతారమైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దైవత్వమును గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు పాప మానవులమైనటువంటి మన నిమిత్తమై ప్రాణం పెట్టడానికి దేవాది దేవుడు శరీరధారిగా ఆయన ఈ లోకమునకు వచ్చి మన అందరి కొరకు ఆ సిలువలో తన రక్తమునంతయు కార్చి తన ప్రాణమును పెట్టి సమాధి చేయబడి ఆయన మృత్యుంజయుడిగా మూడవ దినమునాడు తిరిగి లేచినటువంటి మహోన్నతమైన దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో మనమందరము కూడా ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ స్తుతులు చెల్లిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.